శ్రీమాత్రి నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష్య చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారి జాతకం ప్రకారం వారి జీవితంలో జరుగుతున్నది ఇదే. కుంభరాశి వారికి పితృరుణ శాపం వల్ల మీ యొక్క జీవితంలో ఇబ్బందులు చోటు చేసుకోబోతున్నాయి. ఇక మీరు మొదలుపెట్టే ప్రతి పనిలో మీకు విజయం అనేది కలగడానికి ఆలస్యం అవుతుంది. ఆర్థిక పరంగా, కెరీర్ పరంగా అనేకమైన ఇబ్బందులను మీరు ఎదుర్కోబోతున్నారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి పితృరుణ శాపం అనేది ఏ విధంగా కలిగింది, అసలు పితృరుణ శాపం అంటే ఏంటి, అలాగే ఈ పితృరుణ శాపం యొక్క ప్రభావం కుంభరాశి వారిపైన ఎంతవరకు ఉంటుంది, ఇక ఈ పితృరుణ శాపం నుండి ఈ రాశివారు బయటపడడానికి మీరు చేసుకోదలిచిన పరిహారం ఏమిటి, ఎప్పుడు చేయాలి, ఏ విధంగా ఈ యొక్క పరిహారం చేయాలి, అలాగే ఏ దేవతారాధన కుంభరాశి వారికి మేలు కలగజేస్తుంది అనే పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈ యొక్క కుంభరాశికి చెందిన వారు దృఢమైన సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలిగిన వారే ఉంటారు. ఈ రాశి వారికి అందరినీ ప్రేమించే మనస్తత్వం ఉంటుంది. అందరినీ ఆరాధించే గుణాన్ని కలిగి ఉంటారు. కుంభరాశి వారు ఎదుటి వారిని ఏ విధంగానైతే ప్రేమిస్తారో ఎదుటి వారి నుంచి కూడా అదే స్థాయిలో ప్రేమను ఆస్వాదిస్తారు. ఈ గుణం వల్ల ఫలితం కోసం ఎంత కాలమైనా ఎదురు చూస్తూ ఉంటారు. ఎలాంటి చికాకునైనా ఎదుర్కొంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారిని కష్టాలు భయపెట్టినా కూడా కిందకు పడివేయలేదు. అదృష్టానికి దగ్గరగా వీరి యొక్క జీవితం అనేది నడుస్తూ ఉంటుంది. కుంభరాశి వారు ఇతరులకు హామీ ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. కుంభరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యలో బాగా రాణిస్తారు. ఇంటి భోజనం అంటే ఈ యొక్క కుంభరాశి వారికి అత్యంత ప్రీతిని కలిగి ఉంటారు. అయితే ఈ పితృరుణ శాపం అనేది ఏ విధంగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క కుటుంబ సభ్యులు తమ పూర్వీకులను, వృద్ధులను చూసుకోవడంలో విఫలం అయినందుకు మరియు తమకు తాముగా బ్రతకడానికి కన్నవారిని అంటే తల్లిదండ్రుని విడిచిపెట్టినందుకు, అలాగే వార్షిక ఆచారాలు అంటే పితృ కార్యాలు చేయకుండా ప్రాథమిక అవసరాలు వంటి వాటికి కట్టుబడి ఉండకుండా విఫలమైనందుకు కూడా ఈ యొక్క పితృరుణ శాపం అనేది తగులుతూ ఉంటాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి పితృరుణ శాపం కారణంగా ప్రతి విషయంలో కూడా అడ్డంకులు, ఆటంకాలు ఎదురవుతాయి. వీరు ఏదైనా ఒక పని ప్రారంభించాలంటే ఆ పని అనేది ముందుకు వెళ్ళదు. ఏదో ఒక అడ్డంకి అనేది సమస్య రూపంలో విజృంభిస్తుంది. వ్యక్తిగత మరియు సామాజిక జీవితంలో ప్రతికూల వాతావరణం, అలాగే చిన్న చిన్న విషయాలలో వాదనలు జరుగుతూ ఉంటాయి. అలాగే నిరంతరం అనారోగ్యం కారణంగా వ్యక్తి యొక్క ఆర్థిక మరియు శారీరక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అంతేకాకుండా ఈ శాపం కారణంగా కుటుంబంలో ఆత్మహత్యలు, ప్రమాదాలు వంటివి సహజ మరణాలు కూడా సంభవిస్తూ ఉంటాయి. అలాగే ఎక్కువ కాలం కుటుంబంలో ఏదైనా శుభకార్యాలు నిర్వహించేందుకు ఆటంకాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. అంతేకాకుండా అంతులేని పేదరికం కూడా వీరు అనుభవించాల్సి వస్తుంది. ఇక ఉద్యోగం విషయంలో ఏదైనా నిర్ణయాలు తీసుకున్నారనుకోండి, నిర్ణయం దగ్గరే ఆగిపోతుంది. అది ఆచరణలో పెట్టడం అనేది జరగదు. ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుందని గట్టి నమ్మకంతో ఉంటారు, కానీ ఆ ప్రమోషన్ రాదు. మీరు మీ కార్యాలయంలో మీకు అప్పగించిన పనిని మీరు ఎంత శ్రద్ధగా సక్రమంగా చేసినా కూడా శ్రమకు తగ్గ ఫలితం అనేది అస్సలు కనిపించదు. ఆదాయంలో మార్పులు అనేవే చోటు చేసుకోవు. ఎటువంటి ప్రమోషన్లు ఉండవు. పితృరుణ శాపం ఈ విధంగా కుంభరాశి వారిని వెంటాడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఖచ్చితంగా ఈ పని అయిపోతుంది అని చివరి వరకు వచ్చేసింది అన్న పని కూడా ఆగిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఎప్పుడూ కుంభరాశి వారు తెలుసో తెలియక పాపకర్మల ఫలితం అనేది ఇప్పుడు ఈ యొక్క పితృరుణ శాపం రూపంలో మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. అందువల్ల మీరు ఆ శాపంతో ఎక్కువగా భయపడుతూ ఉంటారు. ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా అనుకూలంగా ఉండదు. అయితే మీరు ఇలా కూడా అనుకోవచ్చు, మా తల్లిదండ్రులు మేమైతే చాలా బాగా చూసుకుంటున్నాం కదా, మరి పితృరుణ శాపం అంటున్నారు ఏమిటి అని మీకు సందేహం కూడా రావచ్చు. కుంభరాశి వారు ఈ జన్మలో మీ తల్లిదండ్రులను ఏ లోటు లేకుండానే ఎంతో చక్కగా చూసుకోవచ్చు. కానీ గత జన్మలో అంటే పూర్వ జన్మలో మీరు మీ తల్లిదండ్రులను సరిగా చూసుకోలేని కారణంగా మీకు ఈ శాపం అనేది తగులుతుంది. అంతేకాకుండా మీరు ఒకవేళ చేయకపోయినా మీ పూర్వీకులు చేసిన ఆ శాపం అనేది మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. ఈ విధంగా కుంభరాశి వారికి పితృ రుణ శాపం అనేది వెంటాడుతూ ఉంటుంది. దాని కారణంగానే వ్యాపార పరంగా వ్యాపారాభివృద్ధి అనేదే ఉండదు. కుటుంబ సభ్యులకు మీకు చిన్న చిన్న వివాదాలు వస్తూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే మీ సంతానం పరంగా కూడా వాళ్ళ వైపు నుంచి కూడా మీకు ఏదో ఒక సమస్య అనేది వస్తూ ఉంటుంది. అలాగే వారు కూడా మిమ్మల్ని చిన్న చూపు చూడడం చేస్తూ ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగాలు రాక బాధపడుతూ ఉంటారు. ఆర్థిక పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఒక సమస్య తర్వాత ఇంకొక సమస్య, ఇలా సమస్యల మీద సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. దాన్ని అధిగమించడం ఎలాగో తెలియక మీరు సతమతమవుతూ ఉంటారు. దీని యొక్క పరిష్కారం ఏమిటి అని మీరు పరిపరి విధాలుగా ఆలోచిస్తూనే ఉంటారు. మీరు జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఈ పితృ రుణ శాపం అనేది అనుకూలించదు, మిమ్మల్ని వెనక్కి లాగేస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు పితృ రుణ శాపం నుండి బయటపడటానికి, ఇబ్బందులను గురి చేస్తున్న సమస్యల నుండి విముక్తి పొందాలన్నా, అలాగే మీరు చేసే ప్రతి పనిలో తొందరగా ఫలితం రావాలన్నా మీరు కొన్ని పరిహారాలను పాటిస్తే తొందరగా ఈ పితృ రుణ శాపం నుండి, అలాగే మీకు కలిగేటటువంటి బాధల నుండి సులభంగా బయటపడగలుగుతారు. ప్రతి అమావాస్య రోజున పేదవారికి ఆహారం, బట్టలు దానమివ్వడం అలవాటుగా చేసుకోండి. డబ్బు రూపంలో కావచ్చు, వస్తు రూపంలో కావచ్చు, లేదా ఆహారం రూపంలో కావచ్చు, మీ చేతనైన సహాయాన్ని మనస్ఫూర్తిగా అందించండి. అలాగే రావి చెట్టుకు క్రమం తప్పకుండా నీరును పోయండి. పక్షులకు, పశువులకు నీరు, ఆహారాన్ని అందివ్వండి. అలాగే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల కుంభరాశి వారు పితృ శాపం నుండి, గత జన్మ పాపకర్మల నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.